అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పూజలో దీపం, ధూపం, పసుపు, కుంకుమ, పువ్వులు, నైవేద్యం ఇలా అనేక వస్తువులను దేవుడికి సమర్పిస్తారు. అయితే జ్యోతిష్య శాస్త్రంలో పాటు వాస్తుశాస్త్రంలో కూడా దీపం వెలిగించడానికి కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఏదైనా పూజ లేదా శుభకార్యం మొదలుపెట్టే ముందు దీపం వెలిగిస్తారు. అప్పుడు పూజను నియమానుసారం మొదలు పెట్టినట్లు భావిస్తారు. అయితే దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయని మీకు తెలుసా? ఈ నియమాలను పాటించడం ద్వారా పూజిస్తే పుణ్య ఫలితాలను పొందుతారని, కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. ఈరోజు దీపం వెలిగించడానికి వాస్తు నియమాలు, దాని ప్రభావం గురించి తెలుసుకుందాం. దీపం వెలిగించే సమయంలో వత్తి ఎల్లప్పుడూ తూర్పు దిశ లేదా ఉత్తరం వైపు ఉండాలి. పూజ చేసే సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించిన వెంటనే ఇతర నూనెలతో దీపాలను వెలిగించరాదు. దీపాన్ని ఎల్లప్పుడూ తూర్పు ముఖంగా ఉంచడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాదు, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. దీపాన్ని ఉత్తరం వైపు ఉంచడం వల్ల శ్రేయస్సు, జ్ఞానం పెరుగుతుంది. దీపాన్ని పడమర వైపు ఉంచడం వలన జీవితంలో ఆటంకాలు కలుగుతాయి, మానసిక ఆందోళన పెరుగుతుంది. దీపాన్ని దక్షిణ వైపు ఉంచడం వలన హాని కలుగుతుంది. చేపట్టిన పనుల్లో అడ్డంకులు కలుగుతాయి. జీవితం చికాకుగా చిక్కులతో సాగుతుంది. హిందూ మత ఆచారం ప్రకారం దీపాన్ని పూజ స్థలం మధ్యలో దేవుడి విగ్రహం లేదా చిత్రపటం ముందు వెలిగేలా ఉంచాలి. దీపాన్ని నూనెతో పెట్టేవారు ఎరుపు వత్తిని ఉపయోగించడం శ్రేయస్కరం. ఇంట్లో రోజు పూజ గదిలో దీపం వెలిగిస్తుంటే పత్తి దూదితో వేసిన వత్తిని ఉపయోగించడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పులుంటే తప్పకుండా క్షమించండి. ధన్యవాదాలు.